ఇప్పుడు నగర కమిటీ ఏర్పడేటప్పుడు అంతా కొత్త తరం వచ్చారు. ఈ తరానికి సంబంధించి ఒక దిశానిర్దేశం చేయడానికి ఒక అనుభవజ్ఞులు ఉండాలని చెప్పేసి మేము కోరుకొని వెంటనే ఎర్రగోపు నాగేశ్వరరావు గారిని మేము సంప్రదించి, సార్ మీరు కంపల్సరీగా కూడా యువతకి మీరు సూచనలు ఇస్తూ మీరు గౌరవ అధ్యక్షుడిగా ఉండాలని చెప్పి మేము కోరుకోవడం జరిగింది. అలాగే ఆయన మా మాటను మన్నించి తప్పకుండా కూడా ఆయన అనుభవాన్ని మాకు ముందుకు తీసుకెళ్ళడంలో ఆయన అనుభవాన్ని మాకు జోడిస్తూ కంపల్సరీగా కూడా రేపు రాబోయే రోజుల్లో ప్రతి వార్డులో కూడా రాధారంగ మిత్రమండలి కమిటీలు వేసే విధంగా ఆయన సూచనలు తీసుకొని ప్రతి వార్డులో కూడా మన నాగేశ్వరరావు గారి సూచనలు తీసుకొని కంపల్సరీగా కూడా అక్కడ కమిటీలు ఏర్పరుస్తూ ఉంటాం. రాబోయే రోజుల్లో రాధారంగ మిత్రమండలి అంటే గుంటూరులో దాదాపుగా 2-3 వేల మంది కమిటీ ఉండే విధంగా కూడా మేము చేస్తామని చెప్పేసి ధర్మారావు గారికి హామీ ఇస్తూ, ఇంకా ముందు ముందు కూడా మేము ఇప్పుడు చూస్తా ఉన్నాం. రాధారంగ మిత్రమండలి గుంటూరు జిల్లా అంటే కొద్దిగా ఒకప్పుడు బాగుండేది, ఇప్పుడు చాలా వెనకబడిపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఇక్కడ ఉన్నటువంటి యువతలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసే వాళ్ళకే సపోర్ట్గా ఉండే విధంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రాధారంగ మిత్రమండలిని బలపరిచే విధంగా ఉండాలంటే కంపల్సరీగా కూడా గుంటూరు జిల్లా నుంచి ఎవరైనా ఒక వ్యక్తి కంపల్సరీగా కూడా కాపు కార్పొరేషన్ సంబంధించి ఏదైనా పదవులు కనుక ఇచ్చేటట్టయితే గుంటూరులో ఉన్నటువంటి రాధారంగ మిత్రమండలితో పాటు ఇక్కడ ఉన్నటువంటి చాలా కాపు నాయకులు కానీ అందరూ కూడా కాపు కుటుంబాలన్నీ కూడా వాళ్ళ ఇళ్లలో దీపాలు వెలుగుతాయి అంటే దానికి ఆశ్చర్యం లేదు. కాబట్టి కంపల్సరీగా కూడా మా ఈ యొక్క విన్నపాన్ని ధర్మారావు గారు కంపల్సరీగా కూడా పైకి తీసుకెళ్లి మా గుంటూరు జిల్లా నుంచి కానీ మా గుంటూరు టౌన్ నుంచి కానీ ఎవరైనా రాధారంగ ఏదైతే కాపు కార్పొరేషన్కి సంబంధించి పదవులు వచ్చే విధంగా చేస్తారని చెప్పి భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.